నమస్కారం. నా పేరు ప్రపూర్ణ. మా తండ్రి గారి పేరు రవి ప్రసాద్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నేను నాగార్జున స్కూల్లో ఐదవ తరగతి చదువుతున్నాను. ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి భావం. తనకు మేలు చేసిన వాడికి తిరిగి మేలు చేయడం గొప్ప కాదు, తనకు అపకారం చేసిన వాడికి మేలు చేయడం గొప్ప విషయం. అలాంటి వాడు నేర్పరి. తప్పులెన్నువారు తండోపతండంబు లుర్వి జనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. ధన్యవాదాలు.
అది పాపది. పాప ఇటు రామ్మా.
నా పేరు మీరా.